నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Public Authority for Civil Information కువైట్లోని Kuwaiti పౌరులు మరియు ప్రవాసుల బతాకాలను డిలీట్ చేస్తూ ఉన్నట్లు స్థానిక మీడియాకు తెలిపింది. ఇప్పటికే మేము సాహెల్ యాప్ ద్వారా ఎవరైతే అడ్రస్ అప్డేట్ చేసుకోని వారు ఉన్నారో వారందరికీ మెసేజ్లు పంపించామని చెప్పి, ఆ యొక్క మెసేజ్ వచ్చిన ముప్పై రోజులలోపు ఎవరైతే తమ యొక్క చిరునామాను అడ్రస్ను అప్డేట్ చేసుకొని వారు ఉన్నారో వాళ్ళ యొక్క బతాకాలను నిలిపివేస్తూ ఉన్నామని చెప్పి డిలీట్ చేస్తూ ఉన్నట్లు Public Authority for Civil Information అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. ఒకవేళ సాహెల్ యాప్ ద్వారా మీకు ఇటువంటి మెసేజ్లు నోటిఫికేషన్ వచ్చింటే ఒకసారి చెక్ చేసుకోండి అన్న. అలాగే Public Authority for Civil Information ఇటీవల రెండు వందల ఏడు మంది వ్యక్తుల నివాస చిరునామాలను తొలగించినట్లు ప్రకటించింది. రెండు వందల ఏడు మంది వ్యక్తుల బతాకాలను నిలిపివేసింది. ఈ చర్య నివాస యజమాని యొక్క ప్రకటన లేదా భవనం యొక్క కూల్చివేత కారణం పైన ఆధారపడి ఉంటుంది. అలాగే ఆ యొక్క యజమాని రెంటల్ అగ్రిమెంట్ అన్నా ఇవ్వాల్సి ఉంటుంది. లేకపోతే భవనం కూల్చివేసి ఉంటే అడ్రస్ ఉండదు కాబట్టి ఆ యొక్క బతాకాను మేము రద్దు చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. ప్రభావిత వ్యక్తులు అవసరమైన సహాయక పత్రాలు అందించి ప్రకటన తేదీ నుంచి ముప్పై రోజులలోపు కొత్త చిరునామాలను నమోదు చేయడానికి మేము అవకాశం కల్పిస్తూ ఉన్నామని చెప్పి, పాటించడంలో విఫలమైతే ఆర్టికల్ నెంబర్ చట్టం సంఖ్య ముప్పై మూడు ముప్పై రెండు బై అలాగే పంతొమ్మిది వందల ఎనభై రెండు ప్రకారం జరిమానాలు ఒక్కొక్కరికి వంద దినార్ల వరకు ఉంటుందని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క బతాకాలు డిలీట్ కాకుండా ఉండాలంటే మీరు ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు నివాసం ఉంటూ ఉన్న యజమానులకు అర్థమయ్యేలా చెప్పి రెంటల్ అగ్రిమెంట్ అయితే సమర్పించండి. అలాగే ఈ యొక్క విధానాన్ని కువైట్ ప్రభుత్వం ఎందుకు తీసుకువచ్చిందంటే, కువైట్ లో ఏదైనా సరే నేరాలు జరిగినప్పుడు గాని దొంగతనాలు జరిగినప్పుడు గాని ఆ యొక్క వ్యక్తిని పట్టుకుందామని చెప్పి అతని యొక్క అడ్రస్ కు వెళ్తే అక్కడ ఆ యొక్క మనిషి నివసించి ఉండడం లేదని చెప్పేసి కువైట్ భద్రత గురించి ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.